telangana లో bjp అత్యధిక స్థానాల్లో విజయం సాధించేందుకు ఆ పార్టీ అగ్రనేతలు వరుస పర్యటనలు చేస్తున్నారు. నిన్న ప్రధాని మోదీ telangana లో పర్యటించగా నేడు అమిత్ షా పర్యటించనున్నారు. Bhuvanagiri bjp ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్కు మద్దతుగా షా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో అమిత్ షా ప్రసంగించనున్నారు. అనంతరం ఆయన హైదరాబాద్కు చేరుకుంటారు. పార్టీ నేతలతో సమావేశమై రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. telangana లో bjp అత్యధిక స్థానాల్లో విజయం సాధించేందుకు ఆ పార్టీ అగ్రనేతలు వరుస పర్యటనలు చేస్తున్నారు. నిన్న ప్రధాని మోదీ telangana లో పర్యటించగా నేడు అమిత్ షా పర్యటించనున్నారు. Bhuvanagiri bjp ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ కు మద్దతుగా షా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో అమిత్ షా ప్రసంగించనున్నారు. అనంతరం ఆయన హైదరాబాద్ కు చేరుకుంటారు. పార్టీ నేతలతో సమావేశమై రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి.
సుధాత్రి, లోక్సభ ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరినటువంటి నేపథ్యంలో bjp అగ్రనేతలు ఆ telangana పై చాలా సీరియస్ గా ఫోకస్ పెట్టారని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే ఆ bjp నేతలు ఒక అంచనాతో ఉన్నారు. telangana లో పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు సాధిస్తామని కూడా ఒక అంచనా వేసుకున్నటువంటి నేపథ్యంలో ఎక్కడైతే bjp చాలా బలంగా ఉందో ఆ సెగ్మెంట్లపై చాలా ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ నేపథ్యంలోనే నేడు Bhuvanagiri తో పాటు పలు సెగ్మెంట్లలో అమిత్ షా పాల్గొననున్నారు. నేడు Bhuvanagiri లో మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో Bhuvanagiri కి రానున్నారు. Bhuvanagiri లో ఏర్పాటు చేసినటువంటి ఆ బహిరంగ సభలో అమిత్ షా పాల్గొంటారు. Bhuvanagiri bjp ఎంపీ అభ్యర్థి బూర నర్స నర్సయ్య గౌడ్ కు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించున్నారు. ఈ ప్రచారంలో కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన bjp నేతలతో పాటు bjp శ్రేణులు భారీగా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. సుమారు యాభై వేల మంది జనాభా అంచనాతో కూడా ఈ సభ ఏర్పాట్లయితే ఆ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఆ ఉందని చెప్పొచ్చు. ఇటు అమిత్ షా రాక నేపథ్యంలో ఇటు Bhuvanagiri ప్రాంతం అంతా కూడా కాషాయ తోరణాలతో కలకలలాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఆ ఉందని చెప్పొచ్చు. మరోవైపు అమిత్ షా టూర్ నేపథ్యంలో ఇటు పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఆ అమిత్ షా హాజరయ్యేటువంటి ఆ ప్రదేశంలో కూడా ఇటు సెంట్రల్ ఫోర్స్ తో కూడా బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంటే సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, తాజా మేనిఫెస్టో, అదేవిధంగా కాంగ్రెస్ గతంలో వీలైనటువంటి అంశాలు, గతంలో కొన్ని అంశాలను కూడా ఇటు bjp నేతలైతే లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇటు కాంగ్రెస్ నేతలు ఒక అంశాన్ని అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తా ఉన్నారు. ఇటు అమిత్ షా కొన్ని వీడియోలు కూడా ఇటు వైర కాంగ్రెస్ నేతలు కూడా వైరల్ చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. అంటే మరోసారి మోడీ ప్రధాని అయితే మాత్రం రిజర్వేషన్లు మొత్తం కూడా ఎత్తేస్తారని కూడా అమిత్ షా మాట్లాడినటువంటి ఒక వీడియో అయితే వైరల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో దానికి క్లారిటీ ఇస్తూ కూడా అమిత్ షా క్లారిటీ ఇస్తూ కూడా వస్తా ఉన్నారు. తన వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు వక్రీకరిస్తున్నారని కూడా ఆ అమిత్ షా అయితే ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అటువంటి అంశం కూడా ఈ సభలో అంశాలు లేవనెత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు ఇటు మోదీ కావచ్చు, అమిత్ షా కొన్ని రాహుల్ గాంధీని రాహుల్ గాంధీ అదేవిధంగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తా ఉన్నారు. telangana లో వ్యాపారుల వద్ద కూడా ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో కూడా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అటువంటి అంశాన్ని కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి అంశాలు కూడా ఈ సభలో కూడా లేవనెత్తేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరోవైపు Bhuvanagiri లో హాజరవుతున్నారు కాబట్టి ఇక్కడ ఇంకా Bhuvanagiri లో ఎటువంటి అంటే మరోసారి bjp అధికారంలోకి వస్తే ఎటువంటి వరాలు అంటే కేంద్ర ప్రభుత్వం తరఫున ఎటువంటి వరాలు జరు కురిపిస్తారని కూడా కొంత ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సుధాకర్,
అయితే కిరణ్, బీఆర్ఎస్ పై ఎలాంటి విమర్శలు చేసే అవకాశం ఉంది?
అయితే ముఖ్యంగా కూడా ఎక్కడ కూడా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి కావచ్చు, telangana లో కూడా ఎక్కువ కూడా ఆ ఇటు bjp నేతలు అదేవిధంగా అగ్రనేతలు హాజరవుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా ఆ బీఆర్ఎస్ ని మాత్రం చాలా టార్గెట్ చేయని పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వారు టార్గెట్ అల్లా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ నేతలనే టార్గెట్ చేస్తున్నట్టు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు పోటీ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ సెగ్మెంట్ లో మాత్రమే బీఆర్ఎస్ నేతలను టార్గెట్ చేస్తున్నారు తప్ప ఎక్కడైతే bjp కాంగ్రెస్ రెండు రెండు ఈ రెండు పార్టీల మధ్య పోటీ ఉన్నటువంటి సెగ్మెంట్ సెగ్మెంట్ లో మాత్రమే కాంగ్రెస్ నేతలు అయితే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఆ ఆ సెగ్మెంట్ లో మాత్రం బీఆర్ఎస్ పార్టీని అయితే చాలా లైట్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తా ఉంది. Sudhatri.
Right, thank you Kiran.